తిరుగుతారు అట్లుంది సినిమా అయితే. ఏం బుర్ర పాడు బ్రో, అసలు నాకు ఏం అర్థం కాలేదు సినిమాని. నాకు లాస్ట్ మూమెంట్ నాకు ఏం అర్థం కాలేదు. షర్ట్ వైట్ షర్ట్ ఎటు పోయిందో నాకు ఏం అర్థం కావట్లేదు. షర్ట్ ఉంటే తీసుకురారు, ఆ షర్ట్ ఎటు పోయిందో కూడా అర్థం కావట్లేదు. పోస్టర్ ఉంది, ఏడ పడతాడు ఉంది. లాస్ట్ మూమెంట్ ఎటు పోయిందో అర్థం కావట్లేదు నాకు. మొత్తం ఎరుపు ఎరుపు అంతా ఎరుపు అయిపోయింది షర్ట్ మొత్తం. ఆ షర్ట్ జర ఉంటే తీసుకొచ్చేసాను. ఆల్మోస్ట్ సినిమా అయితే హనుమాన్ ముందర కూడా పనిచేయదు, దేనికి పనిచేయదు. నరుకు నరుకుతో కుక్కలు తలకలు లెఫ్ట్ రైట్ అయిపోయినాయి. లాస్ట్ మూమెంట్ కే వెనకకి నరికిండు అన్న, రెండు చెక్కలు అయిపోయినాయి, బాడీ రెండు అయిపోయినాయి, రెండు విధాలు అయిపోయినాయి. ఆ మూమెంట్ అయితే నాకు బాగా అనిపించింది, సూపర్ ఉంది ఆ మూమెంట్. రెండు ముక్కలు అయిపోయినాయి ఆల్మోస్ట్. సూపర్ అంటే ఆ షూట్ అయితే మస్తు చేశారు అన్న. వీర క్లాస్, వీర సూపర్.
శివాజీ గారు సినిమా చాలా హట్ అయ్యారు అయితే, చాలా బాధపడ్డారు.
ఆ! ఏం చెప్తారు మరి డైరెక్టర్‌కి ఇలాంటి కకృతి కకృతి పడమంటారా?
ఓకే, నెక్స్ట్ హిట్ ఫోర్ వచ్చింది మరి. పడాలి, పడితేనే చూసేది. ఎయిటీన్ అంటే అలాగా అమ్మా నలుగురు పెట్టిండ్రు, రెండు లిప్ కిస్ ఇంకోటి ఏదో పెట్టింటే అలాంటి వాళ్ళు కొద్దిగా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యి హ్యాపీ ఫీల్ అవుతారు.
నాని గారిని వైట్ వైట్ సూట్‌లో చూడడం ఎలా అనిపించింది ఆ మూమెంట్‌లో?
ఆ వైట్ వైట్ కాస్త మళ్ళీ రెడ్ అయిపోయింది, అదే బాధ.
ఆ!
మొత్తం అంతా నరుగుడే వేసుడు అని మొత్తం బుల్లెట్లు పట్ట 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 వేసుకోవడం, వాళ్ళు వేసుకోవడం, ఎట్లా తెలుస్తుంది ఎట్లా తెలుస్తుంది మొత్తం మామూలు లేదు. హిట్ మంచి హిట్ అయింది సినిమా. ఎవరు ఎంజాయ్
సినిమాలో లేడీతోని కూడా ఫైట్ చేశారు నాని గారు. ఎలా అనిపించింది ఆమె కసి కసి?
ఆ శ్రీనిధి శ్రీనిధి చేసిందయ్యా స్వామి ఫైట్. రెండు ఫైట్లు చేస్తుంది అనమాట. మొత్తం గాల్లో వేసుడే ఉంది, పైకి కిందికి పైకి. ఇంత ఇంతకన్నా ఫైట్ చేస్తా నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. క్యూట్ గా అనిపిస్తుంది కానీ ఫైట్ లేదు చేసింది సూపర్.
ఫైనల్‌గా రివ్యూ చేసే వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరికి మనకా పబ్లిక్ అయితే సినిమా బాగుంది కాబట్టి నెగిటివ్ టాక్ అయితే తీసుకొని రావద్దండి దయచేసి.
ఆ పబ్లిక్.
ఫ్యామిలీ ఆడియన్స్ కి కొద్దిగా నచ్చపోయిన నచ్చపోయినచ్చు, ఎందుకంటే వైలెన్స్ అది ఉంది కాబట్టి. మన జనరేషన్ లో ఎవరైతే యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరీ చూడండి. రివ్యూ చెప్పేటోళ్ళు నెగిటివ్ అయితే తీసుకురావద్దని కోరుకుంటాను.
Okay. Thank you.
Overall ఒక ముక్కలో చెప్పాలంటే బ్లడ్ బాత్ చేశారు, గెటప్ కూడా కాదు. వాళ్ళు సెకండ్ హాఫ్ మొత్తం బ్లడ్ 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 తో నింపేశారు, దానికి సింబాలిక్ గా వేసుకున్నారు. అండ్ మూవీ విషయానికి వస్తే వాళ్ళు ఒక మంచి ఎక్స్పెక్టేషన్ సెట్ చేశారు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఒక ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ ఒక సర్వైవర్ ఉంటుంది, దానికి తగ్గట్టు ఉంది. కానీ ఆ సెకండ్ హాఫ్ వచ్చేసరికి కంప్లీట్ గా ఫ్లాట్ అయిపోయింది. ఇక్కడ ఒక ట్విస్ట్ టర్నింగ్ ఏం లేకుండా మనకి హెచ్ఐటి వన్ లో మంచి ట్విస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో అలా ఒక ట్విస్ట్ కూడా ఇందులో సెకండ్ హాఫ్ ఒక్కడు కూడా లేకుండా పోయింది. ఏదైనా ఉండింటే బాగుండేదేమో, బట్ ఓన్లీ యాక్షన్ పార్ట్ వరకు డిపెండ్ సెకండ్ హాఫ్ తీసుకున్నారు, దానివల్ల కొంచెం డిసప్పాయింట్.
హ్మ్. హ్మ్. అదే నాని వర్త్ చేయాల్సిన సినిమా కాదని చాలా మంది అంటారు. నిజమేనా? అంటే సినిమాకి నాని మైనస్ అయిందా? లేక స్టోరీ మైనస్ అయిందా?
తన యాక్టింగ్ వైజ్ గా అయితే plus hundred percent plus marks పడతాయి. అండ్ కాకపోతే ఏంటంటే తన ఓవరాల్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, డెఫినెట్ గా ఉంటాయి. కాకపోతే ఏంటంటే అవి సినిమాకి అవసరం లేకుండా ఒక మంచి థ్రిల్లర్ వెళ్తున్నప్పుడు మధ్యలో ఒక స్పీడ్ బ్రేకర్ అనిపించే తప్ప ఎక్కడంతా కనెక్ట్ అవ్వలే, సినిమాకి అయితే కనెక్ట్ అవ్వలేదు.
అన్న ఓవరాల్ గా మీకు ఏది నచ్చింది? ఏది నచ్చలేదు? పబ్లిక్ చూస్తారు కాబట్టి పబ్లిక్ చెప్పండి. ఏది నచ్చింది? ఎందుకు రావాలి? ఎందుకు ఎందుకు చూడకూడదు?
హీరో యాక్టింగ్ వచ్చి అయితే రావచ్చు, బట్ మీరు ఏదైతే హెచ్ఐటి వన్ చూసి హెచ్ఐటి టూ చూసి ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు కదా, ఒక మంచి థ్రిల్లర్ చూస్తామని, ఆ పాయింట్ పెట్టుకుని వస్తే మాత్రం డిసప్పాయింట్ అవుతారు.
ఓకే.
అండ్ ఇంకొకటి, మీకు చిన్నపిల్లలు అయినా లేదంటే ఫ్యామిలీస్ కంప్లీట్ గా అవాయిడ్ చేయండి. అండ్ ఫస్ట్ హాఫ్ లో కొంచెం చాలా బూతులు ఉంటాయి అండ్ మరియు బ్లడ్ సీన్స్ ఉంటాయి. సో అవన్నీ ముందే మీరు అనుకోని వస్తే పర్లేదు, లేదు అవన్నీ ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తే మాత్రం కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ డిసప్పాయింట్.
ఓకే. ఓకే అన్న. Thank you.